నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ప్రతి ఒక్కరి జీవితంలో తప్పక దర్శించుకోవాల్సిన 5 శివలింగ క్షేత్రాలు ఏమున్నాయి చెప్పండి.
మన భారతీయులకి, ప్రత్యేకించి తెలుగు వాళ్ళకి భారతీయ సాంప్రదాయం కంటే కూడా ఇతర దేశాల సాంప్రదాయం అంటే పిచ్చి కోరిక. ఎప్పుడైతే అలెగ్జాండర్ మొట్టమొదటిసారిగా ఇటు పక్క వచ్చాడో అక్కడి నుంచి ఆయా మతాల ప్రభావం భారతీయుల మీద ఎంత బాగా పడిందంటే ఇప్పుడు అడిగిన ప్రశ్నే ఉదాహరణ. ఇతర సాంప్రదాయాలలో వాళ్ళ పుణ్యక్షేత్రాల్ని జీవితంలో ఒక్కసారినా దర్శించి తీరాలి అని వాళ్ళ సూత్రాల్లో ఉంది. అందుకనే ఇప్పటికి కూడా ఇది లేని వాళ్ళు కూడా డబ్బు సంపాదించుకుని సంవత్సరానికి 5 సంవత్సరాలకు అక్కడికి వెళ్ళి వస్తుంటారు కష్టపడి కూడా.
అవును.
కానీ భారతీయ సంస్కృతి గొప్పతనం ఏంటో తెలిసిన పురాణాల్లో చెప్పారు, నాన్న ఈ క్షేత్రాలు ఈ నెలల్లో ఈ తిథుల్లో దర్శిస్తే మంచిది. మొత్తము 500-600 క్షేత్రాలకి సంబంధించి చెప్పారు. ఎక్కడా కూడా మంచిదని చెప్పారు తప్ప దర్శించకపోతే నాశనం అయిపోతావు ఇలాంటి మాటలు ఎక్కడా అనలేదు.
చెప్పలేదు.
చివరికి ఏం చెప్పారు తెలుసా శంకరాచార్య వారు? చెప్పారు కదా, దేహో దేవాలయ ప్రోక్త. సరే, ఇప్పుడు అడిగిన ప్రశ్నకు వస్తున్నాను నేను. మన తెలుగు నాటకి పేరు త్రిలింగ దేశం అని వచ్చింది. త్రిలింగ దేశం అది కాస్త తెలుగునాడు అయ్యింది. త్రిలింగ అంటే మన ఆంధ్రప్రదేశ్కి, అంటే ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్న రోజుని మూడిటి మధ్య ఉండేది అది. మూడు శివలింగముల మధ్య కాళేశ్వరము, శ్రీశైలము, ద్రాక్షారామము. అందుకని మూడిటి మధ్య ఉన్నది ఇది అని చెప్పి త్రిలింగ దేశము. ఈ మూడు క్షేత్రాలు కూడా ఒకప్పుడు ఎంతో గొప్పగా ఉన్నవి, ఈరోజు కూడా దాదాపు అలాగే ఉన్నాయి. ఇది విశేషం. సరే, పరమశివునికి లింగ రూపం ఎందుకు? మనకి పురాణాల్లో గాథలు ఉన్నాయి, దానికి చాలా అందమైన కథలు ఉన్నాయి, మంచిగా పెట్టండి. రుద్రునికి ఎన్ని రూపాలు? ఏకాదశ రుద్రులు అంటారు, 11 రూపాలు. అలాగే సద్యోజాత ఇవన్నీ వేరే రూపాలు ఉన్నాయి. సరే, ఏదైనా శివలింగ క్షేత్రం. ఇప్పుడు మన వాళ్ళు అడుగుతుంది పంచారామములు అంటారు. పంచారామాల్లో మళ్ళీ కాశీ లేదండి. మరి కాశీ వెళ్ళకపోతే కుదరదు, రామేశ్వరం అంటుంటారు కదా, అదేం లేదమ్మా, వెళ్ళండి. అక్కడ ఇంకోటి ఉంది, కాశీనగరం వెళ్ళి గంగానది తీసుకుని రామేశ్వరంలో సముద్రంలో కలపడం, రామేశ్వరం వెళ్ళి అక్కడ ఇసుక తీసుకుని కాశీలో గంగలో కలపడం, ఇవన్నీ ఉన్నాయా పురాణాలు చూడండి. దాంతో యాతన పడేవాళ్ళు అయ్యో మేము చేయలేకపోయామే, ఉన్నాయి ఆచారాలు కాదంటలేదు నేను. అంటే వీటన్నిటినీ కూడా మనము తత్వం వదిలిపెట్టి వేరే వాటి కోసం తిరుగుతున్నాం. ఇంతకీ మీరు అడిగిన దానికి పంచారామములు అంటారు, 5 శివక్షేత్రములు. ఎన్ని తేడాలు వచ్చినా కూడా ఈ 5 క్షేత్రాల్లో అలనాడు 700-800 సంవత్సరాల కిందట ఏ విధానంగా ఆరాధన జరిగిందో అలాగే జరుగుతుంది ఇక్కడ. అది గమనించాలి మనం. కానీ ఈ మధ్య చూడండి, 2000 కంటే ముందు కీర్తి లేదు కొన్ని దేవాలయాలకి. 2000 సంవత్సరం నుంచి ఎంత పాపులారిటీ పెరిగిపోయిందండి. ఎక్కడొచ్చింది? ఆ దేవుళ్ళ పేర్లు కూడా ఇంగ్లీష్ పేర్లు పెట్టి మార్చేశారు పాపం జాగ్రత్తగా. ఇలాంటివి చాలా చోట్ల ఉన్నాయి. ఉత్తర హిందూ దేశంలో ఇలాంటి అలవాటు లేదండి. అలాగే ఉత్తర హిందూ దేశంలో కూడా కొంతమంది దేవతల విగ్రహాలు అక్కడి నుంచి మనం పెట్టుకుని గుళ్ళు కట్టాము. ఇప్పుడు పెడుతున్నారా గుళ్ళకి వెళ్ళినా పేర్లు చెప్పటం లేదు. కానీ పంచారామములు, పంచక్షేత్రములు అప్పుడు ఇప్పుడు వైష్ణవ క్షేత్రాలు 108, శివక్షేత్రాలు ఇవి, ఇవన్నీ కూడా అదే ప్రసిద్ధి. అమరారామము అని అమరావతి, ఇప్పుడున్న అమరావతి కాదమ్మా, అమరావతి ఊరుంది అక్కడ అమరారామము. అమర ఆరామము అంటే దేవతలకందరికీ కూడా శాంతినిచ్చునది.
ఆరామము.
తరువాత ద్రాక్షారామము, ద్రాక్షారామం కాదు దక్షారామము, దక్షుడున్న చోటది.
ద్రాక్ష. ద్రాక్ష.
అక్కడ భీమేశ్వరాలయం ఉంది. భీముడు ఎందుకు అయ్యాడండి? దక్షయజ్ఞంలో శివాడు పెట్టాడు కదా, అందుకని భీమేశ్వరాలయము. ఇక్కడ భీమవరం ఉంది వెస్ట్ గోదావరిలో. సోమారామం అంటారు. అంటే సోముడు అంటే చంద్రుడు కాదు, స ఉమ అంటే పార్వతీదేవితో కలిసి ఉన్నవాడు. అంటే పార్వతీ కళ్యాణం అయిన తర్వాత అదిగో అక్కడ వచ్చాడు స్వామి, అందుకని సోమారామము. అంటే మొత్తం గాథలని చెప్పడం టైం ఉండదమ్మా, అందుకని సూక్ష్మంగా చెప్తున్నాను. సోమారామము. పాలకొల్లు క్షీరారామము. ఎంచేతంటే క్షీరసాగర మదన వేళ స్వామి గొంతు నల్లబడింది కదా, ఇప్పటికీ అక్కడ చెప్తారు వాళ్ళు, అది ఆ నల్లరం కనిపిస్తుంది అక్కడ. క్షీరారామము పాలకొల్లు, అందుకనే పాలకొల్లు పాలకొలను అది కాస్త పాలకొల్లు కింద మారింది. అది నాలుగవది. ఐదవది కుమారారామము, అది సామర్లకోట. కుమారారామము అంటే కుమారుడు ఆవిర్భవించాడు. అంటే వినాయకుడా స్కందుడా పక్కన అట్టే పెడితే శ్యామల ఆరామం, అది శ్యామల కోట సామర్ల కోట కింద మారింది.
స్కందుడా.
పేర్లు తమాషాగా మారిపోతాయి. ఈ ఐదిటిని కూడా మన వాళ్ళు ప్రత్యేక గౌరవంతో చూస్తారు. మిగిలిన వాడికి గౌరవం ఉంటుంది. అంతేకాదు దక్షిణాదిని చూసినట్టయితే ప్రతి వీధి చివర కూడా వినాయకుడి విగ్రహం ఉంటుంది.
అవును.
దానికి తమాషా కథలు చెప్తారు ఒక అలాంటిది. అంచేత వీటిని పంచారామములు అంటారు. సాధారణంగా మన వాళ్ళు ఇవన్నీ ఒకే రాష్ట్రంలో ఉన్నాయి కనుక ఎప్పటికైనా ఒకసారి వెళ్ళి చూసి రావాలి అనుకుంటారు. ఇది విశేషం. ఇది మనకి స్కాందం చెప్పింది, శివపురాణం చెప్పింది, అలాగే దేవి భాగవతం కూడా చెప్పింది. అది విశేషం. అంచేత వీటిని దర్శించుకుంటే మంచిది. దర్శించుకోకపోతే నరకానికి పోతావు అని ఎక్కడా చెప్పలేదమ్మా, గమనించండి. ఉంటే మంచిది, క్షేమం కలుగుతుంది. ఇది విశేషం ఇక్కడ.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.